హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆ, ఆంధ్రప్రదేశ్ assembly సమావేశాలకు హాజరు కావడంపై వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ గురువారం ఒక కీలకమైన ప్రకటన చేశారు. తనకు ప్రతిపక్ష నేత హోదా కల్పిస్తే తప్ప assembly లో అడుగుపెట్టే ప్రసక్తే లేదని ఆయన తేల్చి చెప్పారు. అధికార కూటమి ప్రభుత్వ అక్రమాలను, తప్పుడు పనులను సభలో ఎండగట్టాలంటే ప్రతిపక్ష హోదా తప్పనిసరి అని, అప్పుడే తనకు తగినంత సమయం లభిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఆ, ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ assembly లో ఏకైక ప్రతిపక్షంగా ఉన్న వైసీపీకి ఆ హోదా ఇవ్వడానికి స్పీకర్కు ఉన్న అభ్యంతరం ఏంటి అని ప్రశ్నించారు. assembly లో ఉన్నది ఒకటే ప్రతిపక్షం, అది అది వైసీపీ. మిగతా పార్టీలన్నీ ప్రభుత్వంలో భాగస్వాములే. మరి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా speaker ఎందుకు అడ్డుకుంటున్నారు? ఇది ప్రజాస్వామ్యమా అని ఆ, మీరంతా స్పీకర్ను ప్రశ్నించాలి అని ఆయన మీడియాతో అన్నారు. assembly కి హాజరు కాని ఎమ్మెల్యేలకు పని చేయకపోతే జీతం లేదు, నో వర్క్ నో పే విధానం అమలు చేయాలని speaker అయ్యన్న పాత్రుడు నిన్న లక్నోలో జరిగిన సదస్సులో సూచించిన నేపథ్యంలో జగన్ ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యం. ఆ, వైసీపీకి చెందిన పదకొండు మంది ఎమ్మెల్యేలు రెండు వేల ఇరవై నాలుగు నుంచి assembly సమావేశాలు బహిష్కరిస్తున్న విషయం తెలిసిందే. సో ఏమైనా చేసుకోండి అన్నాడు ఆయన. ప్రతిపక్ష హోదా ఉంటే ఆయన అన్నట్టు మాట్లాడడానికి కరెక్ట్గా ఉంటుందన్నది అందరి అభిప్రాయం కూడా. ఎందుకంటే ఎక్కువ సమయం లభిస్తుంది. ఆ, బహుశా వాళ్ళందరికీ భయమా, ఒకవేళ జగన్ assembly కి వచ్చి మాట్లాడితే ఆ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం కానీ ఇంకోటి కానీ ఇబ్బంది అవుతుందా అని, మరి ఏమో అది వాళ్ళకే తెలియాలి. తర్వాత ఇక్కడ భూ సర్వేలో చంద్రబాబు క్రెడిట్ చోరీ అంటున్నాడు ఆయన. భూముల సమగ్ర రీసర్వే విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు క్రెడిట్ చోరీకి పాల్పడుతున్నారని జగన్ తీవ్రంగా ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వం చేపట్టిన భూరక్ష, భూ హక్కు పథకాలను చంద్రబాబు హైజాక్ చేశారని, ఈ బృహత్ కార్యంలో ఆయన పాత్ర ఏమాత్రం లేకపోయినా ఘనతను దక్కించుకునే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. సో అదంతా తెలిసిందే కదా.